పేరు రాంపుల్లయ్య జేసి ప్రభాకర్ రెడ్డి గారిది ఒకసారి నెంబర్ చెప్తారు సార్ మాకు మీరు రాంపుల్లయ్యనా అవును సార్ యా ఊరు తాడిపత్రి సార్ అంబేద్కర్ నగర్ నేను చెప్పాను నీకు అవునవును ఆయన బెదిరిస్తున్నాడు మీరు కంప్లైంట్ ఇస్తా గానీ కంప్లైంట్ కట్టరు కదా మీరు అందుకని నెంబర్ అడుగుతున్నా ఏమంటాడు ఆయన ఫోన్ చేసి నీ కథ చూస్తా అంటున్నాడు ఎవరు జేసి ప్రభాకర్ రెడ్డి ఎవరిని నేను ఆయన కథ ఆయన ఏం కథ చెప్తాడో మళ్ళా ఫోన్ చేసి అడుగుదాం అనుకుంటే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు వేరే వాళ్ళతో చెప్పిస్తున్నారు ఆయన నెంబర్ మీరు తమరు చెప్తే ఏం కథ చూస్తాడు అంతే కదా సార్ నీకు నెంబర్ అవును కదా ఎవరు నువ్వు నువ్వు వచ్చి పోలీస్ స్టేషన్ గురించి కంప్లైంట్ ఇన్నావు ఏం మాట్లాడుతాను తెలుగు తెలుగు అవును తాడపత్రి టౌన్ సిఏ గారు కదా ఇంకేమి ఇంకా మీరేమో నేను నేను నువ్వు పెట్టుకున్నటువంటి సర్వెంట్ ని కాదు ఆ ఇంకెవరు ఆ మీ సర్వెంట్ కాదు ఇంకెవరు ఆ మీరు సర్వెంట్ అనుకుంటున్నా నేను మీరు సర్వెంట్ కాదు అంటున్నారు మీరెవ్వరు నేను ఇన్స్పెక్టర్ని అవును ఇన్స్పెక్టర్ గారు ఇన్స్పెక్టర్ ని సర్వేంట్ సర్వెంట్ కాదు నేను ఇంకెవరు పెట్టినారు మీరు సర్వెంట్ గా మిమ్మల్ని నువ్వు ఎవడు నువ్వు నాకు సర్వెంట్ అనేదానికి అంటే ఇప్పుడు మీరు ఎవరు నేను ఒక్క పోస్ట్ కి మూడు వందల మంది నాలుగు వందల ఐదు వందల మంది పోటీ పడితే పోటీ పరీక్షలో నెగ్గి పోస్ట్ ఇది ఏ మొగోడు మగోడు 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 నీ జీతం ఎవడిస్తానయా అయ్యా నువ్వు నువ్వు మూడు వందలు నువ్వు ఇస్తాను ఏ కూలీ అంటే ఒకటే ఒకటే సార్ మేము మిమ్మల్ని గౌరవంగా మాట్లాడుతున్నాడు ఉంటారు బాబు నిన్ను గౌరవంగా మాట్లాడుతున్నాం అమ్మా నీకు ఎందుకంటే గౌరవంగా మాట్లా రే ఇండ్రనికే రారా అనంతపురం రారా నువ్వు నీ సరిగా పెడతా లైవ్ లొకేషన్ నువ్వు రారా నువ్వు రారా ఇప్పుడు లైవ్ లొకేషన్ పెడుతున్నాను నీకు లైవ్ లొకేషన్ పెడుతున్నావు నువ్వు రారా నువ్వు మోగని అయితే అరే నీకు లైవ్ లొకేషన్ ఓకే రా నీకు కంప్లైంట్ ఇవ్వాలని నేను ఫోన్ చేసినాను లే లే నీకు నీకు లైవ్ లొకేషన్ పెడతానారా నీకు లైవ్ ఆ పెడతాన చూడరా లైవ్ పెడతాన చూడరా నీ లే నువ్వు నీ పెడతాన చూడరా బాబు లే నీకు లైవ్ నీకు పెడ పెడతాను చూడరా కట్టలో కట్టలో పెడకనో పెడతనా కట్టలో పెడకో పెడతనా చూడ లైవ్ లేకేషన్